Ellanthakunta మండలం రామోజీపేట డంపింగ్ యార్డ్ పల్లె ప్రకృతి వనం స్థలం నాదేనంటూ శ్రావణపల్లి నాంపల్లి అనే వ్యక్తి డంపింగ్ యార్డ్లో చెత్తను వేయకుండా అడ్డుకుంటుంటే మరికొంతమంది చెరువు శిఖం స్థలాన్ని కూడా కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తూ అధికారులను ఆశ్రయించారు. న్యాయం చేయాలంటూ డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. వెంటనే చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో కోరారు.
రామాజీపేట గ్రామస్తులు అందరము మా గ్రామంలో పల్లె ప్రకృతి వనాన్ని మరియు డంపింగ్ వార్డును కొంతమంది వ్యక్తుల పక్కపొంటి ఉన్న వాళ్ళు ఆక్రమించుకొని పూర్తిగా దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ డంపింగ్ వార్డు కూడా మేము ట్రాక్టర్ తీసుకొని పోతే పోయకుండా మరగొట్టడం జరిగింది. మరి దాన్ని ఆశా వర్కరును ఇంకా కొంతమంది పక్కపొంటి ఉన్న వాళ్ళు వాళ్ళు వచ్చి మరగొట్టడం జరిగింది బండిని. అయితే ఇప్పుడు చెత్త ఇక్కడ పోవడానికి మాకు స్థలం లేకుండా అయింది. ఊళ్ళో కూడా చెత్త వాళ్ళు సాఫ్ చేస్తలేరు. మరి కొంచెము మా గ్రామస్తులందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని.